భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రతి ప్లాట్కి ముప్పై అడుగుల రోడ్ వేస్తున్న RED SANDAL FARM LANDS. మా వెంచర్లన్నీ ఇళ్ళ పక్కనే ఉండటం వల్ల ఒక వంద ల్యాండ్ అప్రిషియేషన్. మా కస్టమర్కి company direct land registration, no third party registrations. Spot రిజిస్ట్రేషన్తో పాటు రిజిస్ట్రేషన్ అయిన నలభై ఐదు రోజులలోనే పాస్ బుక్ ప్రాసెస్ కంప్లీటెడ్. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా వచ్చిన దిగుబడిలో కస్టమర్కి డెబ్బై శాతం, కంపెనీకి ముప్పై శాతం అందిస్తున్న Red Sandal Farm Lands. Red Sandal Farm Lands చరిత్రలో ఈసీలో ఎర్రచందనం మొక్కలను ఆన్లైన్లోకి ఎక్కిస్తున్న సంస్థ. మా ఫామ్ ల్యాండ్స్ తారు రోడ్డు అనుకుని ఉండడం విశేషం. అలానే ప్రతి గంట గంటకు బస్ సౌకర్యం. RED SANDAL FARM LANDS చరిత్రలోనే ప్రతి ప్లాట్కి Name Boards పెడుతున్న మొట్టమొదటి సంస్థ. Guaranteed crop assurance farm lands చరిత్రలో మొట్టమొదటిసారిగా రిజిస్టర్డ్ డాక్యుమెంట్లోనే ఇరవై ఐదు సెంట్ల భూమిని మరియు ఒక వంద ఎర్రచందనం మొక్కలకు కూడా టాక్స్ కడుతూ రిజిస్ట్రేషన్ చేస్తున్న సంస్థ.